రైట్, సంపూర్ణ runamaafi కోసం రైతులు పోరుబాట పట్టారు. మాజీ మంత్రి ఎర్రబెల్లి నేతృత్వంలో ఈ పోరుబాట జరుగుతోంది. కాంగ్రెస్ ది మోసకారి ప్రభుత్వం. ఇరవై రెండు లక్షల మందికి ఇంకా runamaafi కాలేదు, రైతు బంధు కూడా విడుదల కాలేదు. దసరా లోపు రైతు బంధు విడుదల చేయాలి, అలాగే runamaafi కూడా పూర్తిగా చేయాలని చెప్పేసి మాజీ మంత్రి హరీష్ రావు కోరుతున్నారు. ఇక ఒకరేమో brs mla, మరొకరేమో రాష్ట్ర పరిశ్రమల శాఖ చైర్పర్సన్. ఇద్దరూ ఒక సమావేశంలో పాల్గొన్నారు. మాటలు తూటాలు పేల్చుకున్నారు. ఈ ఆసక్తికర సంఘటనకు వేదికైంది సంగారెడ్డి జిల్లా సదాశివపేట పురపాలక సంఘం. ఇక్కడ మహాలక్ష్మి పథకం లబ్ధిదారులకు పత్రాలు పంపిణీ చేసే కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగానే ఎమ్మెల్యే చింతా ప్రభాకర్, రాష్ట్ర పరిశ్రమల శాఖ చైర్పర్సన్ నిర్మలా జగ్గారెడ్డి ఎవరి వాదనలు వారు వినిపించారు.
ఏదైతే అవసరమని గుర్తించిందో అర్హులైన ప్రతి ఒక్కరికి ఈ గ్యాస్ పథకం అమలు చేస్తామన్న మాట అందరికీ ఇచ్చి నిలబెట్టుకోవాలని నేను కూడా కోరుతా ఉన్నా. ఏమేమైతే పథకాలు ఈరోజు మేము గవర్నమెంట్కి వస్తే చేస్తామని చెప్పిందో అవన్నీ కూడా చేయాలని కోరుతా ఉన్నా. అర్హులైన వాళ్ళకి పేదవాళ్ళ పక్షాన ఉండి మేము ప్రతిపక్ష గొంతుగా మేము వాళ్ళ పక్షాన ఉండి మేము కూడా అడుగుతాం. ఈరోజు కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ సంబంధించి ఆ చెక్ చెక్కులతో పాటు తులం బంగారం కూడా సత్వరంగా ఇవ్వాలని, ఈ రుణమాఫీకి సంబంధించి ఇప్పుడు మీరు ఏదైతే చెప్పిండ్రో దాదాపు ఫార్టీ ఫిఫ్టీ పర్సెంట్ కూడా దాటలేదు. ఆ టెక్నికల్ ప్రాబ్లం ఏమున్నా అవన్నీ సరిచేసి వాళ్ళకి అందరికీ లబ్ధిదారులకు ఇవ్వాలని కోరుతా ఉన్నా.
గవర్నమెంట్ వస్తే వంద రోజులని చెప్పింది, కానీ ఆడ చాలా చదువుకోవడానికి చాలా సమస్యలు ఉన్నాయి. ఇప్పుడు ఇద్దరు అన్నదమ్ములు ఉంటే ఎవరైతే పెత్తనం చేస్తారో వాళ్ళు అన్ని చదువుకొని ఎట్లయితే పెట్టుకుంటారో గత ప్రభుత్వం అట్లాగే దాచుకొని మూసుకొని మరి ఖజానా ఖాళీ చేయడం జరిగింది. అర్థం చేసుకోండి, అందరి మనసులో మేము కూడా అనుకుంటున్నాం ఇచ్చిన మాట చేయలేకపోతున్నాం వంద రోజులని. కానీ హుషారు ఎవరైతే ఉంటాడో పెద్ద పెద్ద ఆయననో చిన్న ఆయననో కావచ్చు, ఇద్దరు మరి సమానంగా ఉండరు. ఒక తల్లి పుట్టినోలే మరి. మరి ప్రభుత్వం కూడా అట్లాగే ఖజానా లేదు కాబట్టి చదువుకోవాల్సిన అవసరం ఉంది కాబట్టి పథకాలు ఒకటి తర్వాత ఒకటి అన్ని పథకాలు చేసే వరకు కూడా కాంగ్రెస్ పార్టీ మీకు అండగా ఉంటుందని తెలియజేస్తున్నాను.